అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి విషపుత్రికలు ఈరోజు ఎటువంటి విషాన్ని కక్కారో ఒక్కసారి మనం చూద్దాం. ఆ భూతాన్ని పాతాళంలోకి దించేసామనుకున్నాం, కానీ ఫేక్ ప్రచారాలతో మళ్ళీ పైకి వస్తుంది. ఫేక్ ప్రచారాలతో అరుంధతి సినిమాలో వదలబొమ్మాలి వదల అనే తరహాలో అది పైకి వస్తుందని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరు భూతం? అరుంధతి సినిమాలో పశుపతి అట్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పసుపు పతిగా చంద్రబాబు నాయుడు గారు అట్ట. ఆ పశుపతికి ఈ పశుపతికి తేడా లేదు, ఇద్దరు సేమ్ టు సేమ్. ఈయనేమో ఆంధ్రప్రదేశ్ని పట్టి పీడిస్తున్నాడు, ఆయనేమో అక్కడ అరుంధతిని పట్టి పీడించాడు. అదే తేడా అంతే. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి భూతం దెయ్యం ఎవరన్నా ఉన్నారంటే మీరే. మీరు కానీ ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతే ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఆ రెండు దినపత్రికలు తెచ్చినాయి కదా, అయిపోతే ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. ఫేక్ ప్రచారాలు, మిమ్మల్ని మించినటువంటి ఫేక్ గాళ్ళు ఎవరున్నారా? ఎంతమంది మహిళలకు సంబంధించి మీరు చేసినటువంటి ఫేక్ ప్రచారాలు, లక్ష్మీపార్వతి గారి మీద, రోజా గారి మీద, షర్మిల గారి మీద, అదేవిధంగా భారతమ్మ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి తల్లి గారి మీద, జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి గారి మీద మీరు చేసినటువంటి విష ప్రచారం. పాప అమ్మాయి గీతాంజలి తెనాల్లో పాప పిల్లలిద్దరు చనిపోయింది మీ దెబ్బకి. మీరు మామూలు మనుషుల్ని బతికుండగానే సంపుకు తినేటటువంటి రాక్షస మనుషులు మీరు. మీరు మీ పత్రికలు ప్రతిరోజు విషం చెమ్మటమే. విషవృక్షం కాదు మీరు, ఒక విషపు సామ్రాజ్యాన్ని తయారు చేశారు మీరు. రెండు పత్రికలు, మూడు రాజకీయ పార్టీలు, పది శాటిలైట్ ఛానళ్ళు, ఒక ఐదు వందలకు పైగా యూట్యూబ్ ఛానళ్ళు, కొంతమంది ఎనలిస్టులు, ఇలా ఒక విషపు సామ్రాజ్యాన్ని మీరు ఈరోజు తయారు చేసి రాష్ట్రం మీద కొదిలి మళ్ళీ మీరు అవతలాలని విషవృక్షం అంటున్నారా? అమరావతి మునిగిపోయింది, ప్రకాశం బ్యారేజ్లో గేటు విరిగిపోయిందంటూ ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. ఫేక్ ప్రచారం. అమరావతి మునిగింది, అమరావతి మునిగింది కాబట్టే ఏదైతే అమరావతిలో ఉన్నటువంటి సచివాలయం వెనకాల స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించాలని చెప్పి ముందు నిర్ణయించి దాన్ని మళ్ళీ అక్కడి నుంచి మార్చి విజయవాడకు తీసుకొని వచ్చారు. మునిగింది కాబట్టే. మేము ఎక్కడా విష ప్రచారం చేయలే. బోటు ఏదే ప్రకాశం బ్యారేజ్లో గేటు విరిగిపోయిందంటూ ఒక బోటు వచ్చి అడ్డం పడింది, మొత్తం ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోతుంది, రెండు లక్షల మంది చచ్చిపోతారని చెప్పి దుర్మార్గమైనటువంటి విష ప్రచారం చేసింది మీరు, మీ పార్టీ, మీ మీడియానే కదా చంద్రబాబు నాయుడు గారు. మీరు మీరే కదా. మళ్ళీ మీరు ఈరోజు మాట్లాడితే ఎలా? హత్యలు దొంగతనాలు చేసేవారంతా వైసీపీలోనే. హత్యలు మీరెంత నేరగాడో పిల్లనిచ్చిన మా మామని సంపించినటువంటి దుర్మార్గుడు మీరు. మల్లెల బాబ్జీ, వంగవీటి రంగా గారిని ఏం చంద్రబాబు నాయుడు గారు ఎవరు హత్య చేయించింది? జనసేన ఎమ్మెల్యే నిన్నగా మొన్న కూడా చెప్పాడు, వంగవీటి రాధా గారి బయట కూడా ఉన్నాయి. హత్యలు చేయించడం మీకు అలవాటు, అడ్డు తొలగించుకోవటం. నీతిగా నిజాయితీగా ఏ రోజు దమ్ముగా రాజకీయాలు చేసేటటువంటి సత్తా మీకు లేదు కాబట్టి దొంగతనాల.
చిత్తూరు రైల్వే స్టేషన్లో జేబులు కొట్టేవాడని చెప్పి మాకు రిపోర్ట్ వచ్చిందని చెప్పి ఇప్పుడు మీ క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారి తండ్రి నాదెండ్ల భాస్కర్రావు గారు చెప్పినటువంటి మాట మర్చిపోయారా? మీరే జేబులు కొట్టేవాళ్ళు అని వచ్చింది రిపోర్ట్ అని. నేను అంటల్లా, నాకు తెలియదు. సో ఆయన చెప్పింది. ఒకవేళ అది అది తప్పు అయితే ఆయన మీద ఇప్పటివరకు ఎందుకు కేసు పెట్టలా? మీరు నిజంగా మీరు అది కాకపోతే మరి నాదెండ్ల భాస్కర్రావు గారి మీద మీరు ఎందుకు ఇప్పటివరకు కేసు పెట్టలా? దొంగతనాలు చేయటం, దోపిడీలు, ఓట్ల దొంగతనాలు, ఈవీఎంల దొంగతనాలు, ఇవన్నీ బతుకులు మీయే. మీరు మళ్ళీ అవతలాలను దొంగలు, హత్యలు, నీతిగా నిజాయితీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎదుర్కొనేటటువంటి సత్తా లేదు మీకు. మొన్న కూడా దొంగ ఓట్లతో, దొంగ ఓట్లు దొంగ ఎవరు? పులివెందుల ఒంటిమిట్టలో దొంగ ఓట్ల దొంగ ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఈవీఎంల దొంగ ఎవరు? మీరు ఇంకా దొంగలు, దొంగతనాల హత్యల గురించి మాట్లాడుతూ ఉన్నారు. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది ఎవరి హయాంలో? ఇదే సుగాలి ప్రీతి హత్య జరిగింది ఎవరి హయాంలో చెప్పండి. జగన్ లాంటి వ్యక్తికి పార్టీ పెట్టే అర్హత లేదు, అమరావతి మునిగిందని విష ప్రచారం చేస్తున్నారు, వైకుంఠపాళి ఆటలా కింద పడిపోయిందంట రాష్ట్రం, ముఖ్యమంత్రి మళ్ళీ మనకు ఆటొద్దు, శాశ్వతంగా ఈయనే ముఖ్యమంత్రి ఉండేటట్టుగా ఏమన్నా చట్టాలు తీసుకునండి. లేకపోతే ఎంత విష ప్రచారం చేస్తున్నారో ప్రతిరోజు. చంద్రబాబు నాయుడు గారి దినచర్య ఏంటి అని అంటే, పొద్దున్నే లెగవంగానే బ్రష్ చేస్తారో లేదో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి. తర్వాత బ్రేక్ఫాస్ట్ టైంకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి, మళ్ళీ లంచ్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి, ఈవినింగ్ స్నాక్స్ తినే టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి, మళ్ళీ రాత్రి ఏదైతే పడుకునే ముందు ఇంకొద్దిగా గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి పడుకోవాలి. ఇదే రోజు కార్యక్రమం. అది తెలుగుదేశం మీటింగా, ప్రభుత్వ మీటింగా, క్యాబినెట్ మీటింగా, పారిశ్రామికవేత్తలతో మీటింగా, లేదంటే ఢిల్లీ పోయాడా, దావోసా, సింగపూరా, యాడికి ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే ఏకైక లక్ష్యం. ఇంక వేరే ఏం పని లేదు చంద్రబాబు నాయుడు గారికి. నిన్న పెద్దాపురం పోతే పెద్దాపురంలో ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడతాడు. సో ఏదన్నా పెద్దాపురానికి ఇది చేస్తున్నా అది చేస్తున్నా అని చెబుతాడేమో అనుకుంటే అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే. ప్రతిపక్షం కాదంట, విష వృక్షం అంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసలు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని మించినటువంటి విషపు మనిషి ఈ భూప్రపంచంలో ఉన్నాడా? విషపు మనిషి, ఒళ్ళంతా విషమే కదా మీకు మీ దినపత్రికలకి. ఆ విషాన్ని ఏదైతే ఇక పాము అయితే కూరల్లోంచి ఇట్లా విషాన్ని వేసిద్ది, మీరు చూస్తేనే భస్మం అయిపోతారు కదా, మీ కన్ను పడితేనే భస్మాసుర హస్తం అంటారు మిమ్మల్ని. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏమయ్యారు మీ దెబ్బకి? పైకి వెళ్ళిపోయాడు. పిల్లనిచ్చిన మామ ఆయన మీ గురించి చెప్పిని, గాంధీని చంపినటువంటి గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు చంద్రబాబు నాయుడు. ఇది రామారావు గారు మీకు ఇచ్చినటువంటి సర్టిఫికేట్.
మేకవన్న పులి, తేనె పూసిన కత్తి, మీ అంత దుర్మార్గ వ్యక్తి అసలు ఈ భూప్రపంచంలో లేడని చెప్పారు ఆయన. మీరు ఎలాంటి వ్యక్తో అందరికీ తెలుసు, ఎంత నీచమైనటువంటి వ్యక్తో. పిల్లనిచ్చిన మామనే పైకి పంపినచ్చినటువంటి విషపు మనిషివి కదా నువ్వు. పాపం మీరు ఆయన పైన ఎక్కడున్న అందు కూడా మీ మీ పాపాలను పాపం ఇంకా చూస్తూనే ఉన్నాడు. ఫేక్ ప్రచారాలు, అబద్ధపు రాతలు, గత ఎన్నికల్లో దుర్మార్గులకు ఓటు వేశారు. దీంతో నేర మనస్తత్వం ఉన్నవారు అధికారంలోకి వచ్చారు. నా జీవితంలో వైసీపీ లాంటి పార్టీని, జగన్ వంటి నాయకుడిని చూడలేదు. టీడీపీ, పవన్ కళ్యాణ్, బీజేపీకి సొంతంగా టీవీ లేదు, పేపర్ లేదు, కానీ జగన్కి మాత్రం పేపర్, టీవీ ఉన్నాయి. వీటిని తప్పుడు వార్తలు రాసేందుకు, ఫేక్ ప్రచారానికి వాడుతున్నారు. హత్యలు, దొంగతనాలు చేసేవారంతా వైసీపీలోనే ఉన్నారు. సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు, రౌడీ రాజకీయాలు చేస్తున్నారు. ఎవరు చంద్రబాబు నాయుడు గారు? మీకు టీవీ లేదు, పేపర్ లేదు, హెరిటేజ్ కూడా మీది కాదు, హెరిటేజ్ మీది కాదు, ఈనాడు టీవీకి మీకు సంబంధం లేదు, ఈటీవీకి మీకు సంబంధం లేదు, ఈటీవీ మీ టీవీ కాదు, ఈటీవీ చంద్రబాబు నాయుడు గారి టీవీ అయితే కాదు, ఆంధ్రజ్యోతి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదు, టీవీ ఫైవ్ సంబంధం లేదు, ఆ టాల్కం పౌడర్ ఛానల్తో కూడా సంబంధం లేదు, ఈ రెండు దినపత్రికలు కూడా మీకు కాదు. చెప్పేవాళ్ళు చెప్పేది చంద్రబాబు నాయుడు అయితే వినేవాళ్ళు ఎర్రోళ్ళలాగే ఉన్నా ట్రీట్ చేస్తాడేమో. ఈ పది అందరికీ చెప్పండి. వైసీపీ కుట్ర రాజకీయాలను పదేళ్ళలో పది ఉదాహరణలు ఉన్నాయంటూ వాటిని చంద్రబాబు సభలో వినిపించారు. మీరు ఈ పద్నాలుగు నెలల కాలంలో పట్టుమని ఒక్కటి కూడా చేసింది లేదు కాబట్టి, అవి చెప్పుకునే లేదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లటమే ఏకైక లక్ష్యంగా వెళ్తున్నారనేది దీన్ని చూస్తేనే అర్థమవుతుంది కదా. సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డిని దారుణంగా హత్య చేశారు. పేపర్లో నా చేతిలో గొడ్డలు పెట్టి నేను చంపినట్టు తప్పుడు ప్రచారం సాగించారు. చంపించింది మీరే, మీకు సంబంధం లేకపోతే మరి ఈరోజు దస్తగిరి బయట స్వేచ్ఛగా సెటిల్మెంట్లు చేసుకుంటే ఎట్ట తిరుగుతూ ఉన్నాడు? ఇదే వివేకానంద రెడ్డి గారి కూతురు నర్రెడ్డి సునీత నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారిని కాపాడుతుంది ఎవరు? నర్రెడ్డి సునీత తరపున లాయర్లు ఎవరు? సిద్ధార్థ్ లూథ్రా. ఆయన పెట్టింది ఎవరు? ఆయన డబ్బులు ఇస్తుంది ఎవరు? మీకు సంబంధం లేకపోతే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది మీ హయాంలో. సో మీ హయాంలో జరిగింది అనేది వాస్తవం. మరి ఇప్పుడు కూడా మీరే మళ్ళీ అధికారంలో ఉన్నారు, మరి ఎందుకు తేల్చట్లేదు? ఆమె తేల్చమని చెప్పి అప్పుడు ఇప్పుడు ఎందుకు డిమాండ్గా అడగట్లేదు? నర్రెడ్డి సునీతని, నర్రెడ్డి రాజశేఖర రెడ్డిని ఆడిస్తుంది మీరు అనేది వాస్తవం. రెండు, విశాఖలో కోడికత్తి డ్రామా ఆడారు. కోడికత్తితో దాడి చేసిన వారితో నేను మాట్లాడానని ప్రచారం సాగించారు. ఇది ఒక మిస్టరీగా తయారైంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎయిర్పోర్ట్లో హత్యాయత్నం జరిగినప్పుడు కూడా మీరే ముఖ్యమంత్రి. మరి అదే జనుపల్లి శ్రీనివాసరావు తెలుగుదేశంలో ఉన్నాడు, ఇప్పుడు ఎందుకు జాయిన్ చేసుకున్నారు? అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయాలని చెప్పి ప్రయత్నించినటువంటి వ్యక్తిని మీ పార్టీలోకి ఎందుకు జాయిన్ చేశారు? సమాధానం చెప్పండి. ఎన్నికలప్పుడు గులకరాయి డ్రామా ఆడారు, విజయవాడలో అమాయకుడిని హింస పెట్టారు, మీరే ఇప్పుడు అధికారంలో ఉన్నారు. డ్రామా అంటే అంటే ముఖ్యమంత్రి గారి మీద అటాక్ జరిగితే మీకు డ్రామా.
చెప్పడానికి సిగ్గన్నా ఉండాలి. పది పాయింట్లు రాసుకొచ్చిన వాడిని రాసిచ్చిన వాడికి ఇద్దరికి బుద్ధి లేదు. చదివిన వాళ్ళకి ఏదంటే మీరే కదా ఇప్పుడు చదువుతుంది ముఖ్యమంత్రి హోదాన. పోలవరం డయాఫ్రమ్ వాళ్ళు కట్టకుండా నిర్లక్ష్యం చేశారు, దానివల్ల డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోతే అది నా వల్లే ప్రచారం చేశారు. పోలవరం నాశనం అయిందంటే అది నీ వల్లే, డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది మీ వల్లే. పోలవరానికి సంబంధించి ఎగువ కాపర్ డ్యామ్, దిగువ కాపర్ డ్యామ్ నిర్మాణాలు పూర్తి చేసిన తర్వాత మాత్రమే డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేపట్టాలి. ఇది బేసిక్. అది తెలియకుండా ఎగువ కాపర్ డ్యాంలో రెండు బొక్కలెట్టి దిగువ కాపర్ డ్యామ్ నిర్మాణం పూర్తి చేయకపోవటం వల్ల పైనుంచి వరదొచ్చి తన్ని వెనక బ్యాక్ వాటర్ తన్ని దిగువ కాపర్ డ్యామ్ లేకపోవటం వల్ల నాశనం చేసింది మీ వల్లే. వైసీపీకి వాలంటీర్లు ఎన్నికల్లో ప్రచారం చేస్తుంటే వారు లేకుండా పింఛన్లు ఇవ్వాలని చెప్పి ఆ సాగుతో పింఛన్లు లేకుండా చెప్పి పదిహేను మంది వృద్ధులు చావు కారణమయ్యారు. ఎస్, కారణమైంది మీరే కదా, దుర్మార్గులు. మనుషులు బతుకుంటే మీరు ఓర్చుకోలేరు. మీరు పసుపుపతి. నేను ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో పనులు బాగా చేస్తున్నారు చెబుతున్నారు. ఏ ప్రాంతంలో భూతం, మీ ప్రాంతంలో భూతం ఉందని చెబుతుంటే వారు ఆ పాతాళానికి దాన్ని పాతాళంలో బిగించామని చెబుతున్నా కానీ అది మళ్ళీ పైకి రావడానికి ప్రయత్నిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎన్ని అవునన్నా కాదన్నా మళ్ళీ అధికారంలోకి వస్తాడు. ఈ రకాలు ఎన్ని రకాలు ఈసారి, అరే ఎన్ని ఈవీఎంలు ఈ రకాలు ఎన్ని రకాలు మేనేజ్ చేద్దామని ఈసారి కుదరదు. సో అందుకని మీకు తెలిసిపోయింది, అందుకని ఇట్లా మాట్లాడుతున్నారు. ఈయనంటే బాగా పనిచేస్తున్నాడని ఎవరు చెప్పారంట. ఆ చెప్పినాడు మీరిద్దరు కలిసి బాగా పనిచేస్తున్నట్టున్నారు దోచుకుంటలో. మన జగన్ గారు కారు కింద పడి సింగయ్య అనే వ్యక్తి చనిపోయాడు. ముందేమో అసలు మా కారు కాదన్నారు. వీడియోలు బయట వీడియోలు బయటకు వచ్చినాయా? బాగా తీసుకొచ్చారు వీడియోలు. ఏమైనా ఇప్పుడు దానికి సంబంధించి ఏమైంది? ఎందుకు మళ్ళీ నోరు మెదపట్లేదు? ఫేక్ బతుకులు ఫేక్ వీడియోలు తీసుకొని వచ్చారు కాబట్టి. మొన్న జగన్ నెల్లూరు వెళ్ళినప్పుడు మనుషులు రాలేదు, దీంతో బంగారుపాలెం ఫోటోలను మార్పింగ్ చేసి ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు గారు మీకు ఏమన్నా మైండ్ మైండ్ ఏమైనా పోయిందా? మై నాకు తెలిసి పిచ్చెక్కితేనే ఇట్లాంటివి మాట్లాడేది. వర్షాలకు అమరావతి మునిగిపోయిందని దుష్ప్రచారం. మునిగిందయ్యా బాబు. సరే మునగలేదు కదా, మీరు రోజు మునగలేదు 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 అని చెబుతా ఉండండి, ఇంకా జనాలు ఎక్కువ మందికి తెలిసిద్ది మునిగిందా లేదా. గత ప్రభుత్వంలో వికలా పెన్షన్లు వికలాంగులు కాని వారికి ఇచ్చారు, అర్హు అర్హులకే పింఛన్లు ఇవ్వాలని మేము చూస్తున్నాం. దీనిపైన బురద జల్లుతున్నారు. ఏది రెండు కాళ్ళు లేని వాళ్ళకి అర్హత లేదు. చూస్తుంటే ఆ విజువల్స్ కడుపు తరుక్కుపోతుంటే మరి మీకు ఎట్లా మనసు ఒప్పుతుందో. లక్ష మంది దివ్యాంగుల పెన్షన్లు రద్దు చేశారంటే అసలు మంచి మానవత్వం ఏ కోశాన ఉన్న మనిషి అయితే దివ్యాంగుల పెన్షన్లు లక్ష పెన్షన్లు తీసేస్తారండి. లక్ష మంది దివ్యాంగులను రోడ్డున పడేసావే, మళ్ళీ నిస్సిగ్గుగా పది పాయింట్లు రాసుకొచ్చి చెప్తున్నావా? ఎంత దుర్మార్గమైనటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడనేది ఒక్కసారి చూడండి. చంద్రబాబు నాయుడు గారు నిన్న పెద్దాపురం వెళ్ళాడు. పెద్దాపురం వెళ్ళి స్వచ్ఛ గ్రామాలు స్వచ్ఛ ఆలోచనలు, ఊరిని శుభ్రంగా ఉంచడమే కాదు మంచి దృక్పథము ఉండాలి. వాళ్ళు చెత్తపై పన్ను వేశారు, మేము దాంతో సంపద సృష్టిస్తున్నాం. పారిశుధ్య కార్మికులు కోటి ప్రమాద బీమా, స్త్రీశక్తితో ఇప్పటికీ కోటి మందికి ఉచిత ప్రయాణం. పెద్దాపురం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర సభలో సీఎం చంద్రబాబు. స్వచ్ఛ గ్రామాలు స్వచ్ఛ ఆలోచనలో ఉండాలి వాస్తవం. కానీ ఈరోజు ఎక్కడికక్కడ చెత్త కూడా ఎత్తైనటువంటి దిక్కుమాలిన పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందనేది స్వయంగా మీ పత్రికలే చెబుతున్నాయి. చెత్త కూడా ఎత్తేయలేనటువంటి చెత్త ప్రభుత్వం ఇది. ఎందుకు ఎత్తేయలేదు? మీరే చూడండి, ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను పట్టణాల్లో వదిలేశారు. ఎవరు వదిలేశారు? ఈ పద్నాలుగు నెలల్లో మీరు వదిలేశారు. అదే రెండేళ్ల క్రితం మూడేళ్ల క్రితం నుంచి వదిలేస్తే అట్లా ఉండదు కదా. మీరు వచ్చినాక చెత్త ఎత్తేయట్లేదు. ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త అట్లానే పేరుకుపోయింది. ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను ఎత్తేనటువంటి చెత్త ప్రభుత్వం అని చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్రప్రదేశ్ని చెత్త ఆంధ్రగా తయారు చేశారని చెప్పి చెప్పండి మీ నిర్లక్ష్యం వల్ల. అంటే ఇప్పుడు పన్నులు లేవంట ఇది చెత్త మీద చూపిస్తే రాజీనామా చేస్తారా చంద్రబాబు నాయుడు గారు? చెత్త పన్నుది నేను చూపిస్తే రాజీనామా చేస్తారా? ఎందుకు ఊరికి అబద్ధాలు చెబుతూ కబుర్లు చేస్తారు? సూపర్ హిట్ చేసి చూపించాం. నేను పవన్ కళ్యాణ్ ఆ రోజు సూపర్ సిక్స్ అని ముందుకు వచ్చాం, సూపర్ హిట్ చేసి చూపించాం. విశాఖ ఉక్కు ప్రైవేట్ పరం కాకుండా పన్నెండు వేల కోట్లు మంజూరు చేయించి పనులు ప్రారంభించాం. ఎవరిని మోసం చేస్తారు? విశాఖ ఉక్కుని పార్టులు పార్టులుగా ముప్పై నాలుగు పార్టులు ఇప్పటికే అమ్మకానికి పెట్టారు. ముప్పై నాలుగు పార్టులు ఆల్రెడీ అమ్మకానికి పెట్టారు విశాఖ విశాఖ ఉక్కులో. మళ్ళీ మీరు ప్రైవేటీకరణ కాకుండా పన్నెండు వేల కోట్లు ఇచ్చి ఆదుకున్నాం. జనాలను ఏమైనా ఎర్రోళం చేస్తున్నారు? ఇంకా ఎందుకు మభ్య పెడతారు? ఒక ముఖ్యమంత్రి ఇంకా ప్రజల్ని ఇంకా భ్రమల్లో ఉంచుతూ ఇంకా ఇంకా మభ్య పెడుతూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయ్యిందంట. ఆడబిడ్డనిదేది పద్దెనిమిది వేలు, నిరుద్యోగ భృతి ఎక్కడ ముప్పై ఆరు వేలు, గత ఏడాది అమ్మఒడిది పదిహేను వేలు ఎక్కడ, ఇరవై లక్షల మంది కోత, అన్నదాత సుఖీభవ గత ఏడాది ఇరవై వేలు ఏది? అదేవిధంగా ఇప్పుడు ఏడు లక్షల మంది కోత, గ్యాస్ సిలిండర్లు అరవై లక్షల మంది కోత, మొదటి ఏడాది సింగిల్ సిలిండర్. ఇది సూపర్ హిట్టా? జనాలను ఇంకా మభ్యపెట్టచ్చు చంద్రబాబు నాయుడు గారు. సో మీరు ఏం చేయకపోయినా పర్లేదు, కానీ ఇంకా జనాలను మభ్యపెట్టి ఊహల్లో తెలియటట్టు చేసి మేము ఇది చేసాం అది చేసాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పార్టులు పార్టులుగా అమ్మకానికి, మీరు విశాఖలో భూముల్ని తొంభై తొమ్మిది పైసలకి ఎలా అమ్మేస్తున్నారో మీ బినామీలకి, కేంద్ర ప్రభుత్వం, మీ ఎన్డీఏ ప్రభుత్వం, మీరు భాగస్వామిగా ఉన్నటువంటి ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఇప్పటికి ముప్పై నాలుగు పార్టుల్ని ముక్కలు ముక్కలుగా అమ్మకానికి పెట్టింది. ఇంకా ఎన్ని పార్టులు ఉన్నాయో వాటిని ఎప్పుడు పెడుతుందో అది కూడా త్వరగానే పెడతారు. ఇది క్లియర్. ఇంకా మీరు ప్రజలు ఎందుకు మభ్య పెడతారు? ఇదండి వాళ్ళ పత్రికలు వాళ్ళు ప్రతిరోజు మభ్యపెట్టేటటువంటి వార్తలు. బిలియనీర్ చంద్రబాబు, బిలియనీర్ చంద్రబాబు అత్యంత సంపన్న సీఎంల జాబితాలో అగ్రస్థానం. దేశంలోనూ అత్యంత సంపన్న ముఖ్యమంత్రుల జాబితాలో ఏపీ సీఎం చంద్రబాబు అగ్రస్థానంలో నిలిచారు. ఆయన తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయి. దేశంలోని ముప్పై మంది ముఖ్యమంత్రుల ఎన్నికల అఫిడవిట్ ఎన్నికల సమయంలో సమర్పించిన అఫిడవిట్ ఆధారంగా Association of Democratic Reform A D R National Elections Watch రూపొందించిన నివేదిక ఈ విషయాలను వెల్లడించింది. ముప్పై మూడేళ్ల క్రితం ఎలాంటి ప్రభుత్వ మద్దతు లేకుండా చంద్రబాబు స్థాపించిన డైరీ సంస్థలో ఆయన కుటుంబ సభ్యుల వాటా మూలంగా ఆయన సంపద పెరిగింది. ఎలా కవర్ చేశారో చూసారా వార్త?
జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఏదైతే రెండు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆస్తులు అనే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అసలు దేశంలోనే రిచెస్ట్ సీఎం, సో అంతా దోచేసుకున్నాడు, అసలు అందరు సీఎంల ఆస్తి కలిపితే ఎంత, ఒక జగన్ గారిది ఎంత అని చెప్పి ప్రచారం చేశారు కదా. ఇప్పుడేం బిలీనియర్ చంద్రబాబు చాలా అద్భుతం, అగ్రస్థానానికి ఎగబాకినందుకు బిలీనియర్గా చంద్రబాబు నాయుడు అవ్వటం అనేది చాలా అదృష్టం అన్నట్టుగా వార్త, చాలా అదృష్టం అన్నట్టుగా వార్త రాశారు. అది నేను అడుగుతున్నా సూటిగా ఈ రెండు పత్రికల్ని. ఇదే ఏడీఆర్ రిపోర్ట్లో అత్యధిక క్రిమినల్ కేసులు ఉన్నటువంటి ముఖ్యమంత్రుల జాబితా కూడా ఇచ్చారు కదా, మీరు ఎందుకు దాన్ని ప్రచురించాల? దాన్ని ఎందుకు మీరు ప్రచురించాలా? చంద్రబాబు నాయుడు గారి మీద టాప్ త్రీ పంతొమ్మిది కేసులు, టాప్ వన్ రేవంత్ రెడ్డి ఎనభై తొమ్మిది కేసులు, మరి ఇది ఎందుకు ప్రచురించాలా? రెండోది, చంద్రబాబు నాయుడు గారు క్రిమినల్ కేసులకు సంబంధించిన దాంట్లో పన్నెండు మంది చీఫ్ మినిస్టర్లు క్రిమినల్ కేసులు ఉన్నాయి, దాంట్లో పది మంది చీఫ్ మినిస్టర్ల మీద సీరియస్ క్రిమినల్ కేసులు ఉన్నాయి. సో ఇవన్నీ ఏడీఆర్ ఇచ్చింది కదా, దాన్ని ఎందుకు మీరు చెప్పాలా? ఓటుకు నోట్లు నోటు కేసులో ఇద్దరు తోడు దొంగలు కదా, క్రిమినల్ కేసులో టాప్ ర్యాంకుల్లో ఉన్నారు, అది కూడా రాయాలి కదా మీరు, ఎందుకు రాయాలి అది? దేశంలో ముప్పై మంది సీఎంల్లో ఇరవై తొమ్మిది మంది ఆస్తులు కలిపిన చంద్రబాబు ఆస్తుల కంటే ఎక్కువ. దేశంలో ఉన్నటువంటి ముప్పై మంది సీఎంల్లో ఇరవై తొమ్మిది మంది సీఎంల ఆస్తులన్నీ కలిపినా కూడా చంద్రబాబు నాయుడు గారి ఆస్తులే ఎక్కువ. ఇది ఎన్నికల అఫిడవిట్లో చూపించింది. ఇది కాకుండా చంద్రబాబు నాయుడు గారి ఆస్తి ఎంతో మీకు తెలుసు కదా, ఆరు లక్షల కోట్ల రూపాయలు. ఆరు లక్షల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ఆస్తులు. మళ్ళీ ఈయన నాకు వాచి లేదు, నాకు ఉంగరం లేదు అని ఈయనే మాట్లాడతాడు. ఆయన ఒక సందర్భంలో మళ్ళీ లక్ష కోట్లు నా దగ్గరే ఉన్నాయి ఆస్తి అంటాడు. అత్యధిక కేసులు ఉన్న దాంట్లో టాప్ త్రీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రుల్లో అత్యధిక ఏదైతే డబ్బులు ఉన్నటువంటి దాంట్లో టాప్ వన్ చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆస్తుల్లో చంద్రబాబు నాయుడు గారు టాపు, ఏదైతే కేసుల్లో Revanth Reddy top, top three Chandrababu Naidu గారు. సో అట్లాంటి వ్యక్తులు ఈరోజు మనకు రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ప్రజల సొమ్మును అప్పనంగా దోచేసుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రిచెస్ట్. ముప్పై మంది సీఎంలో ఇరవై తొమ్మిది మంది సీఎంలు కూడా కలిపినా లేదంట చంద్రబాబు నాయుడు గారు ఆస్తుల కంటే అలా తక్కువే. కేసులు పంతొమ్మిది కేసులు ఉన్నటువంటి వ్యక్తి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి, బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రాయాలి కదా వార్తలో. అర్హులైన ఏ ఒక్కరి పింఛను తొలగించలేదు, పింఛన్లు తీసేశారంటూ వైకాపా అసత్య ప్రచారం. పెద్దాపురం సభలో చంద్రబాబు ధ్వజం. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టొద్దంటూ లేఖలు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టొద్దంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజు లేఖ రాయలా. పెట్టుబడులు పెడతానంటే welcome అని చెప్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుక్కు తినిపోయింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాశనం అయిపోయింది, ఇప్పుడు నేను తాపీ మేస్త్రిని వచ్చాను, ఇప్పుడు నేను దాన్ని ఇటుక ఇటుక పేర్చి కడుతున్నానని చెప్పి ఎవడన్నా వెళ్ళి పారిశ్రామికవేత్తల దగ్గరకి ఇట్లాంటి సొల్లు కబుర్లు చెప్తే రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి వస్తారా?
రెండు, అక్కడికి వెళ్ళి రెడ్ బుక్ చూపిస్తే ఎవడన్నా పెట్టుబడులు పెట్టడానికి వస్తాడా? ఉన్నటువంటి కంపెనీలని మీరు నెల నెల మీకు సంబంధించి వాటాలు ఇవ్వకపోతే ఆ కంపెనీలని మూసేసేటట్టుగా ఇక్కడ మీరు చేస్తూ ఉంటే మీ ఎమ్మెల్యేలు ఎవడొస్తాడు పెట్టుబడులు పెట్టడానికి? ఒక్క రూపాయి అన్నా కొత్త పెట్టుబడి మీరు ఏమన్నా తీసుకొని వచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి ఏదైతే అప్పుడు కుదుర్చుకున్నటువంటి ఎంఓయూలు కాకుండా ఒక్కటంటే ఒక్కటన్నా ఈ పద్నాలుగు నెలల కాలంలో తీసుకొని వచ్చారా? మొన్న పార్లమెంట్లోనే చెప్పారు ఉన్నటువంటి ఎంఎస్ఎంఈలు కూడా మూతపడ్డాయని. ఈ మీరు వచ్చిన ఈ పద్నాలుగు నెలల్లో చాలా ఎంఎస్ఎంఈలు మళ్ళీ ఈరోజు పెట్టుబడులు పెట్టొద్దంటూ మేము లేఖలు రాసామంటే ఆడలేనమ్మా మధ్యలో ఓడిలాగా ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పడి ఆడటమైనా చంద్రబాబు నాయుడు గారు మీ పని, ఇంక వేరే ఏం లేదా? పెన్షన్లు తొలగించారని అసత్య ప్రచారం చేస్తున్నావా? డెబ్బై ఐదేళ్ల వయసే మీకు, ఆ వయసులో ఉన్నటువంటి అవతాతలకు పెన్షన్ తొలగించడం దుర్మార్గం కదా. కక్ష కక్ష మీకు వాళ్ళంటే మీ వయసులో మీ మీతో మీ వయసుతో ఉన్నారని. దివ్యాంగులు ఏం పాపం చేశారు? లక్ష మంది దివ్యాంగులు పెన్షన్లు తొలగించారు, లక్ష మంది. మొత్తంగా నాలుగున్నర లక్షల పెన్షన్లు కేవలం పద్నాలుగు నెలల కాలంలోనే తొలగించినటువంటి ఓ గొప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడా. మళ్ళీ ఈరోజు మేము అసత్య ప్రచారం చేసేది ఏంది అంటే వస్తున్న వాళ్ళందరూ దివ్యాంగులు కాదా? వాళ్ళందరికీ అర్హత లేదా? ఎంత దుర్మార్గం! దివ్యాంగుల మీద కూడా నువ్వు కక్ష కట్టావంటే ఇంతకంటే దుర్మార్గం మనిషి ఇంకోటి ఉండడు భూప్రపంచంలో. సో మళ్ళీ మీరు తప్పుడు వార్తలు, తప్పుడు రాతలు మళ్ళీ మా మీద పడి, దాంట్లో మీరు కింద చూస్తే రెండుసార్లు హెచ్చరించా, మూడుసార్లు చర్యల ఎమ్మెల్యేల మీద అంటే ఇప్పటి వరకు ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలను పిలిచి ముఖాముఖి మాట్లాడా, ఏడాదిలోనే ఇన్ని మంచి పనులు చేశాము, మీరు ఎందుకు ఇది చేస్తున్నారు? ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ మీరు మందలించారని అంటే తప్పులు చేశారనే కదా. నిజంగా మీరు మందలించితే ఏం చర్యలు తీసుకోవాలి? మరి ఒకళ్ళ మీద కూడా ఎందుకు కేసు పెట్టి అరెస్ట్ చేయాలా? బుడ్డా రాజశేఖర్ డైరెక్ట్గా కొట్టినటువంటి వీడియోలు ఉన్నాయి, చిత్రహింసలకు గురి చేసినాయి, అయినా కూడా బెయిలబుల్ సెక్షన్లో పెట్టారు. అదే Y S R Congress party social media కార్యకర్త ఎవరన్నా సోషల్ మీడియాలో పోస్ట్ షేర్ చేస్తే నాన్ బెయిలబుల్ కేసులు, ఏది ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడేటటువంటి కేసులు. ఇక్కడ ఎమ్మెల్యే డైరెక్ట్గా కొట్టి చిత్రహింసలకు గురి చేసిన ప్రభుత్వ అధికారుల్ని నో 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 చర్యలు, నో అరెస్టులు. సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే అరెస్టు, బట్ అటవీ శాఖ అధికారులను కొడితే నో అరెస్ట్. నందమూరి తారక రామారావు గారి కోడల్ని, మనవణ్ణి అదే తెలుగుదేశం ఎమ్మెల్యే బండబూతులు తిడితే నో కేస్. మహిళలను లైంగికంగా వేధిస్తూ ఉంటే నో కేస్. అర్ధరాత్రి వాట్సాప్లో వీడియో కాల్స్ అసభ్యంగా వీడియో కాల్స్ మాట్లాడితే నో కేస్. కేసు లేదు.
వీడియో కాళ్ళు ఆత్మహత్యాయత్నాలు, మహిళలు ఆత్మహత్యలు చేస్ ఆత్మహత్యాయత్నం చేసుకుంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యాయత్నాలు చేసుకున్న ఒక్క తెలుగుదేశం ఎమ్మెల్యే మీద కేసు లేదు. మళ్ళీ ఇక్కడ మీరు శుద్ధపోస కబుర్లు, శుద్ధపోస కబుర్లు, సాంప్రదాయని సుప్పిని శుద్ధపోసని చంద్రబాబు అంటూ కబుర్లు. ఒక్క ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకున్నారా? మీరు ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేల మీద పిలిచి మందలించా అన్నారు కదా, ఒక్కళ్ళ మీద కూడా ఎందుకు కేసు పెట్టి అరెస్ట్ చేయలే? సో ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందానికి ఇక్కడే దొరికిపోయారు కదా చంద్రబాబు నాయుడు గారు.